ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, చాలాసార్లు మన జీవితంలో ఎందుకు దేవుడు కార్యం చేయట్లేదంట. Let me tell you this, your breakthrough is directly proportional to your obedience. Your breakthrough is directly proportional to your spirit of forgiveness. Your breakthrough is directly proportional to your exercising of the spiritual gift. మరొకసారి చెప్తున్నా, నీ జీవితంలో దేవుని యొక్క మార్గమును సరళం కావాలని ఆశ ఉంటే, నూతన కార్యము జరగాలని ఆశ ఉంటే, మొదటిగా దేవుడు నీ విధేయతతో ఆరంభిస్తాడు. రెండవదిగా నీ కృపావరములు వాడే ప్రక్రియ ద్వారా ఆరంభిస్తాడు. మూడోదిగా పెద్ద మనసుతో నువ్వు క్షమించే నైజముతో దేవుని కార్యాన్ని దేవుడు ఏం చేస్తాడు? స్థిరపరుస్తాడు. చాలాసార్లు మన జీవితంలో మనకున్న సమస్య ఏంటంటే, దేవుడు నిజంగా కార్యం చేస్తాడండి, చేస్తాడండి, చేస్తాడండి అని అక్కడే ఆగిపోతున్నావా ప్రియ సోదరి సోదరా? Obedience is our job, outcome is the job of God. విధేయత మన పని, ప్రభావం చూపించేది దేవుని పని. విశ్వాసం మన పరీక్ష, రుజువు చేసుకునేది దేవుని పరీక్ష. విశ్వాసం మన పరీక్ష, నమ్మకత్వం ఆయన పరీక్ష. అడుగులేయడం ఆరంభించడం కష్టపడుతున్నావా? దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మాట విధేయత చూపించడానికి ఇష్టపడితే దేవుడు ఎడారులు ఏం చేస్తాడండి? సెలయేర్లు ప్రవహింపజేస్తాడు. అరణ్యములో రహదారులను వేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. లేదండి నేను చేయడం కష్టం అంటే, చాలాసార్లు మనకి ఏదో పెద్ద పెద్ద వరాలు అవసరం లేదండి. సహాయం చేసే వరం దేవుడు అందరికీ ఇచ్చాడు. విశ్వాసం వరం కూడా దేవుడు అందరికీ ఇచ్చాడు. రోమీయుల రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం త్వరగా చదివేసి ముగిస్తాం. Romans chapter twelve verse eight, Romans chapter twelve verse eight quickly. పన్నెండు ఎనిమిది. బోధించువాడైతే బోధించలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించలోను పని కలిగి ఉందము. పంచి పెట్టువాడు శుద్ధ మనసుతోను, పై విచారణ చేయవాడు జాగ్రత్తతోను, కరుణించువాడు సంతోషంతోనూ పని జరిగింపవాలి. కరుణ, ఆ కరుణించేది అనేది మాకు అట్లాంటి పేర్లు ఎప్పుడో ఒకప్పుడు విన్నాం లేదు బ్రదర్ అంటారా? కరుణించడం కూడా ఒక వరమే. To show kindness, to forgive, to help, to exhort, to encourage. అలా దేవుడు కార్యం చేయడం ఆరంభిస్తే ఎలా చేయాలంట? సంతోషంగా చేయాలంట. Do it with, ఇంగ్లీష్లో బాగా రాస్తుంది, he that exhorteth or exhortation, he that giveth let him give with simplicity. చూడండి అక్కడ రాస్తుంది, he that giveth, he that giveth. ఇచ్చేది కూడా ఒక వరమే తెలుసా? ఇచ్చేది కూడా ఒక వరమే. ఇచ్చేటప్పుడు ఏం చేయాలంటే let him do it with simplicity. మనం ఏదైనా చేస్తే పబ్లిసిటీ, ఏది చేసినా ఏం కావాలండి? పబ్లిసిటీ. కానీ దేవుడు ఎట్లా చేయమన్నాడు? సింప్లిసిటీ. రెండు, he that ruleth diligence, he that showeth mercy with. ఏదైనా మంచి పని చేస్తే ఎట్లా చేయాలంట?
సంతోషంగా చేయి. నువ్వు చేస్తావు పని, నువ్వు పని చేస్తావు, చేయవని కాదు, తిట్టుకుంటూ చేస్తావు. నా సావుకు వచ్చింది, పోయి పోయి దరిద్రపు కుటుంబంలో పుట్టా, పెళ్లి చేసుకున్నా కాబట్టి తప్పదు. కొన్నిసార్లు వచ్చి దరిద్ర నాకే వచ్చి పడింది ఆఫీస్, తిట్టుకుంటూనే చేస్తావు, తప్పదు కాబట్టి చేస్తావు. కానీ ఎట్లా చేస్తావు? తిట్టుకొని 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 లోపల ఆయాసపడి పడి పడి చేస్తావు. అది నీకు దేవుని మార్గము సరళము చెయ్యదు. ఎలా చేయాలి? చేర్ఫుల్నెస్, సంతోషంగా చేయాలి. అలా చేయడం ఆరంభిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? మార్గాన్ని ఏం చేస్తాడండి? సరళం చేస్తాడు. నీకు తెలియకుండానే దేవుడు ఎట్లా రోడ్డు తెరుస్తాడంటే, అమాలేకుని తీసుకొచ్చి అసలు వాడు కాయలబడేటట్టు చేసి దావీదు రూట్లో తీసుకొచ్చి పడేసింది కూడా ఎవరండి? దేవుడే. ఎందుకంటే దావీదుకి జీపీఎస్ రూట్ ఏం చేయాలి? మ్యాప్ ఓపెన్ అవ్వాలి. ఇవన్నీ చేయకుండా నువ్వు ప్రార్థన చెయ్యి. ఎన్ని సంవత్సరాలు తెలుసా? ఇన్ఫైనైట్ సంవత్సరాలు చెయ్యి. నీ ప్రార్థన వినడం పక్కన పెడితే, నువ్వు ప్రార్థన స్టార్ట్ చేస్తే దేవుడు నిన్ను అసహించుకుంటాడు. మీరు అనొచ్చు, బ్రదర్ ప్రేయర్ చేస్తే దేవుడు అసహించుకుంటాడు, బైబిల్ ఎక్కడ ఉంది బ్రదర్ అంటారా? రండి చూద్దాం. సామెతలు ఇరవై ఎనిమిది త్వరగా చదివి ప్రభుని ఆరాధిస్తాం. Twenty eight nine, Proverbs chapter twenty eight verse nine. సామెతలు ఇరవై ఎనిమిది అధ్యాయము తొమ్మిది వచనం. ఇరవై ఎనిమిది సామెతలు తొమ్మిది, అందరం కలిసి చదువుదాం. ట్వంటీ ఎయిట్ నైన్ ప్రావర్బ్స్ అందరం కలిసి చదువుదాం. ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొను వాని ప్రార్థన హేయము. హేయం అంటే మన భాషలో అసహ్యము అని. నువ్వు ధర్మ దేవుడు చెప్పిన మాట ఏమి వినవు, వినకుండా మళ్ళీ కొంతమంది ఏం చేస్తారు తెలుసా అండి? చెవు మూసేసుకుంటారు. ఏది అప్రాచ్యం అప్రాచ్యం, ఏది వాక్యానికి. ఇప్పుడు కూడా కొంతమంది వాక్యం అంటే ఓ పోయి పోయి ఈ వాక్యాలు వింటున్నాను, నువ్వు వినొద్దనుకొని వచ్చి కూర్చున్నానే ఈరోజు, పోయి పోయి అంతా నాకే పడుతుంది. వెంటనే ఏం చేయాలి? ఇలా చెవు మూసుకోవాలి. చెవు మూసేసుకొని నేను ఏమి వినలే. కొన్నిసార్లు వాక్యం విని బాగా పొడుచుకున్న తర్వాత ఎట్లాంటి స్టేజ్కి వెళ్తాం తెలుసా అండి మనం? ఈరోజు వాక్యం విన్నానా, నాకేం విన్నట్టు అనిపించలేదా? మళ్ళీ అన్నీ గుర్తుంటాయి, మిగతా పాటలు గుర్తుంటాయి, లోపల ఎంటర్ అయింది గుర్తుంటుంది. కానీ ఈ వాక్యం పొడుచుకుంటా చూడొచ్చి షార్ట్ టర్మ్ మెమరీ లాస్. అప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతుంది తెలుసు? చదువు. ధర్మశాస్త్రం వినబడకుండా చెవిని తొలగించుకొని వాని ప్రార్థన ఇలా చేసి నువ్వు పోయి ప్రేయర్ చేసి ఇంకా కొట్టుకొని గుండె బాదుకొని రబో దిబ్బో కొట్టుకొని నువ్వు ప్రార్థన చేయి. దాని ముందు అందుకొరకే మా మీడియా టీం ఒక ఫోటో చూపిస్తున్నాను, ఒకసారి చూపించండి, పర్లేదు బాగుంది అది. ఇట్లా పెట్టుకుంటా ఉంటాం కొన్నిసార్లు మనం కూడా, ఏది అట్లా.
పొర్రపాటున ఎక్కడ వినాల్సి వస్తుందో అని చెప్పి రెండు చెవులు మూసేసుకొని వినొద్దు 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 అట్లా అనుకుంటే కూడా ఎక్కువ వినిపిస్తాడు దేవుడు. అలా వినిపించకుండా చేస్తుంది. లాస్ట్కి ఏం చేస్తాడు అది వచ్చి ఇంటికి కూర్చొని ప్రార్థన చేస్తారు. ప్రభువా ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ వైపే చూచెదరు అంటే ప్రభు అంటాడు ఛీ అని అంటాడు. అసహించుకుంటాడంట. ఎవరు? దేవుడు. God hates your prayer and I'm sorry to tell you this, don't come to that stage where God hates when you open your mouth. నీ నోరు తెరిస్తే దేవుడు అసహించుకునే స్థాయికి దావ రావద్దు దయచేసి. విరిగిన హృదయంతో ప్రభు నీ మాట విధి చూపిస్తానయ్యా, నా కృపావరాలు కష్టమైన బాధైనా సంతోషంగా వాడతానయ్యా. పరీక్షా సందర్భంలో నిలదొక్కుకొని నువ్వు పెట్టిన పరీక్ష నిలబడి క్షమించి నా కృపావరం వాడి నేను చేయాల్సిన పరిచర్య శక్తి కొలది వంచన లేకుండా ఏం చేస్తా చేస్తాను ప్రభా అని ప్రభు దగ్గర సమర్పించుకొని ఒక్కసారి ఆయనలో ఆనందించడం ఆరంభిస్తే ఎడార్లు ఏం చేస్తాడు దేవుడు? సెలవులు ప్రవహింపజేస్తాడు. అట్టి కార్యం దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. లేచి నిలబడదాం, ప్రభుని ఆరాధిస్తాం. లేచి నిలబడి దేవుని మనం మనస్ఫూర్తిగా ఆరాధిస్తాం. ఈ సందర్భంలో దేవుని మాటకు విధే విధే చూపించిన వారిగా దేవుడు మనకు చూపించే కృపావరములు ఆయన మహిమ కొరకు వాడునట్లుగా దేవుడు తన బలమైన మార్గములను సరళం చేసే కార్యము మన జీవితాల్లో మనం చూచినట్లు మనస్ఫూర్తిగా మనం ఈ పాట ద్వారా దేవుని ఆరాధిస్తాం. పరమ కుమ్మరి నేను మంటి పాత్రను నీదు సారూప్యములో నన్ను మలచుము, నీ చిత్తమే సిద్ధించుగాక, నీదు సంకల్పములు నెరవేర్చు నెరవేర్చు నెరవేర్చు. పరమ కుమ్మరి నేను మంటి పాత్రను నీదు సారూప్యములో నన్ను మలచుము. Song number forty two forty two. విరిగి నలిగిన మంటి పాత్ర దేవునికి ఇష్టమైన బలిగా, ఆయన వాక్యం ఇదే చూపించేవారిగా మనస్ఫూర్తిగా ప్రభు సన్నిధిలో విరిగిన హృదయంతో దేవుని ఆరాధిస్తాం. సమృద్ధిని ఆధారం చేసుకుని ఎన్నడూ నష్టపడకుండా.